నాలుగు ప్రధానమైనటువంటి స్తంభాలు ఏవైతే ఉంటాయో దేశ ప్రజాస్వామ్యానికి నాలుగు ప్రధానమైన స్తంభాలు అంటాం కదా, మాట్లాడుకుంటుంటాం కదా. ఆ ప్రధానమైన స్తంభాలు నాలుగిట్లోనూ జరిగేది సామాన్యుడికి చాలాసార్లు అర్థం కాదు. రాజకీయం హయ్యన్లో ఏం జరుగుతుంటుందో, వాళ్ళ లెక్కలు ఏంటో, ఇంటర్నల్గా వాళ్ళు ఎవరు ఎవరితోటి లోపాయికారి ఒప్పందాలని రకరకాల రాజకీయం. అది చంద్రబాబు నాయుడు గారికి అర్థం కాదు ఒకసారి ఎట్లుంటుంది రాజకీయము అని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం కాకపోవచ్చు ఒక్కోసారి ఇది ఏం జరుగుతుందా అని. అంటే ఆ స్థాయిలో ఉంటాయి అందులో ఉండే చిక్కుముళ్ళు అంతా. అది బ్యూరోక్రాట్లు, ఇంకా అది ఒక పట్టాన అర్థం గారు. ఇంకా మనం మీడియా దాని గురించి చెప్పక్కర్లేదు. ఇంకా గుర్తొచ్చిందా జ్యుడిషియరీ, ఇంకా దాని గురించి మనం ఇంక అస్సలు చెప్పక్కర్లే. రాజకీయాలన్నా ఒకసారి కాకుండా ఒకసారి అర్థమవుతాయేమో కానీ జ్యుడిషియరీలో జరిగే అంటే ఏమంటారు, న్యాయస్థానంలో జరిగే కొన్ని వాదనలు, కొన్ని తీర్పులు, దాని వెనక ఏం జరుగుతుంటుందో మనలాంటి వాళ్ళకు బొత్తిగా అర్థం కాదు. లేకపోతే ఏంది, చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ 17A తనకు వర్తిస్తుందా లేదా అని చెప్పి చంద్రబాబు గారు ఎప్పుడో పిటిషన్ ఇస్తే దాని మీద చాలాసార్లు వాదనలు జరిగాయి. దేశంలో ఉన్న పేరెన్నికగల న్యాయవాదులందరూ, ఫ్రాన్స్లో ఉన్న న్యాయవాది లండన్ వచ్చాడు, లండన్లో ఉన్న న్యాయవాది ఒకసారి ఇండియాకు వచ్చాడు. ఏ స్థాయిలో జరిగాయో మనం చూసాం. అది మొత్తం దేశవ్యాప్తంగా ఒక అటెన్షన్ గురి చేసింది. అయిపోయాయి. ఆ తీర్పు ఇస్తాం ఇస్తామని చెప్పి రిజర్వ్ చేసి ఉంచారు. మనకు గుర్తుందిగా, అది ఈరోజు లేదు వారమో లేకుంటే ఆ డేటు, ఏ చంద్రబాబుకు సంబంధించి ఏ కేసు విచారణ జరగాలి అన్నా ఆ స్కిల్ స్కామ్ మీద తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని విచారిస్తాం, స్కిల్ స్కామ్ మీద తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పు ఇస్తాం, అన్ని దానికి ముడిపెట్టారు. తీర్పు మాత్రం రాలే. ఆడొచ్చా తీర్పు మాత్రం రాలే. ఎందుకు రావో తెలియదు, ఎందుకు డిలే జరుగుతాయో తెలియదు. ఇప్పుడు ఎన్నాళ్ళకి ఎట్టకేలకు మొన్నటికి మన చంద్రబాబు గారికి ముందస్తు బెయిల్కి సంబంధించి, అంటే ఆ ముందస్తు బెయిల్ అన్ని కేసుల్లోనూ వచ్చేసాయి కదా. ఈరోజు సిఐడి ఆఫీస్కి వెళ్ళి ఆయన పూచికత్తులు సమర్పించి కూడా వచ్చారు కదా. అండ్ మరి ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి అన్నట్టు స్కిల్ స్కామ్ మీద సుప్రీంకోర్టు 16వ తేదీ ఉదయం 10:30 తీర్పు ఇవ్వబోతుంది. చంద్రబాబు నాయుడు గారికి 17A వర్తిస్తుందా వర్తించదా? వర్తిస్తుంది అని చెబితే ఇక చంద్రబాబు మీద ఉన్నటువంటి ఏ కేసు నిలబడదు, అన్నీ ఎగిరిపోతాయి, కొట్టేయాలి. లేదు చంద్రబాబుకు 17A వర్తించదు అని అంటే ఈ కేసుల విచారణ సాగుతూ పోతూ ఉంటుంది. ఈ తీర్పు ఎప్పుడో రిజర్వ్ చేశారు. అసలు వాదనలు ముగించి రిజర్వ్ చేసింది అక్టోబర్ 20. అక్టోబర్ 20 అంతకుముందు చాలాసార్లు విచారణ జరుగుతూ వచ్చింది.
అంతకుముందు. మరి ఇన్ని రోజులు ఎందుకు వేచి చూశారు ఏమో తెలియదు. మరి సెప్టెంబర్ 16 ఉదయం 10:30 గంటలకు తీర్పు ఇస్తారట. మరి 17A మీద ఎలాంటి తీర్పు వస్తుందో, ఓవరాల్గా సుప్రీంకోర్టు చంద్రబాబు కేసులను ఏ దశ వైపు తిప్పబోతుందో చూద్దాం.